నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th April 2025 శుక్రవారం ఉదయం వీడియో చేస్తున్నా. నిన్నటి వరకు ఒక ఫోర్ వెహికల్స్ పంపించిన సార్. ఇంకొకటి ఇండివర్ను ఫోర్డ్ ఈకోస్పోర్ట్ కూడా సేల్ అయింది. అది రేపు కానీ ఎల్లుండి కానీ పంపిస్తాను. మనకు నిన్ననే అనుకుంటా సార్, వక్ఫ్ బోర్డుది సవరణ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందింది. చాలా సంతోషం అనిపించింది, మంచి వార్త. కానీ దానికి అపోజిట్గా ఓటేసిన వాళ్ళు 232 మంది ఎంపీలు ఉన్నారు. అందులో 93% హిందువులే ఉన్నారు. మనం ఎసొంటోళ్ళని పార్లమెంట్కి పంపుతున్నామో మనం ఆలోచించుకోవాలి. మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, ఢిల్లీలో చాలామంది మైనార్టీలు వక్ఫ్ బోర్డు బిల్లుకు సపోర్ట్ చేసి, అది ఆమోదం పొందిన తర్వాత దావత్ చేసుకున్నారు, అంటే సెలబ్రేషన్స్. వాళ్ళు బయటకు వచ్చి బహిరంగంగా దాన్ని సపోర్ట్ చేసి మాట్లాడారు. కానీ దేశద్రోహులు కొంతమంది దానికి అపోజిట్గా ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ బాధ ఏంటంటే, ఈ దేశం మనది, ఇక్కడ ఉండేది మనం, అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. కానీ కొన్ని అసాంఘిక శక్తుల చేతులకు అట్లాంటివి పోతే దానివల్ల ఎంత ప్రమాదం అని ముందుగా గ్రహించి ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ దాని మీద ఒక తీర్మానం తీసుకొచ్చి దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెడితే 232 మంది దాన్ని తిరస్కరించి, ఆ బిల్లును తిరస్కరించడానికి ఓటేసారు. అందులో 93% హిందువులే ఉన్నారు. అంటే మనం ఎసొంటోళ్ళని పార్లమెంట్కి పంపుతున్నామో మనం ఆలోచించుకోవాలి. ఒకసారి కావాలంటే మీరు ఆ న్యూస్ చూడుర్రి. దేశద్రోహులు ఎక్కడనో లేరు, మన ఇంటికాడనే ఉంటారు, మన పక్కకే ఉంటారు. ఆ అసొంటోళ్ళని మనం బట్టలు చింపుకొని వాళ్ళ జెండాలు మొత్తం అలా ఆ జెండాతోటి బట్టలు కుట్టించుకొని తొడుక్కొని ఓ జిందాబాద్లో చేసుకుంటా ఒర్రుతా ఉంటాం. వాళ్ళ వెనక ప్రచారం చేస్తాం. వాళ్ళేమో పార్లమెంట్కి పంపించి ఏమైనా ప్రజల సమస్యల గురించి మాట్లాడరా అంటే ఇగో ఈ పనులు చేస్తారు. ఇసొంటోళ్ళని మనం ఎన్నుకోబడితే వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి ఒక్కొక్కనికి. అసొంటి వ్యక్తులు ఈరోజు దేశద్రోహం, ధర్మద్రోహం రెండు చేసారు పార్లమెంట్లో కూర్చొని. అసొంటోళ్ళని మనం ఎన్నుకునే ముందు 500కో, 1000కో, 5000కో, 10,000కో, బీరుకో, బిర్యానీకో ఓటు అమ్ముకుంటున్నాం కదా, మనం ఒకసారి ఆలోచించుకుంటే మంచిగా ఉంటుంది. ఎవరిని పార్లమెంట్కి పంపాలి, ఎవరిని పంపాలి? ఆ కేరళ ఎంపీ సినిమా యాక్టర్ ఎట్లా మాట్లాడిండు చూసిర్రా పార్లమెంట్లో? గా తేజస్వి యాదవ్ బెంగళూరు పిల్లగాడు, చిన్న పిల్లగాడు ఎట్లా మాట్లాడుతుండు? ఆ గసంటోళ్ళని పార్లమెంట్లోకి పంపాలి. దేశం మంచిగా ఉంటుంది, దేశంలో ఉన్న ప్రతి ఒక్క మతస్థుడు మంచిగా ఉంటాడు, అందరికీ సమాన హక్కులు లభిస్తాయి. దొంగ నా కొడుకులను పార్లమెంటుకు పంపితే ఇటువంటి పనులు చేస్తారు. దానివల్ల నాకు ఆ న్యూస్ చూస్తే నాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఇసొంటి వాళ్ళనా మనం పార్లమెంటుకు పంపిందని ఓటేసిన వాళ్ళు అనుకుంటారు అనిపించింది. ఎందుకో వీడియో చేయాలనిపించి వీడియో చేసిన. నచ్చితే షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.